Mummy.
Hi hello friends, అందరికీ శుభోదయం.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
అందరికీ హ్యాపీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
తగ్గిందమ్మా తలనొప్పి?
తగ్గింది.
నిన్న అంత డల్గా ఉన్నింది, ఈరోజు ఉదయాన్నే మమ్మల్ని అందరూ లేపి కూర్చోంది.
జ్వరం కూడా
టైం అయితే ఫ్రెండ్స్ 6 అవుతుంది. బయట వర్షం పడుతూ ఉంది. నిహారిక ఏమో ఇంతలో చల్లగా ఉంటే తలకి ఆయిల్ పెడతా ఉంది.
తలనొప్పి పుడుతుంది బావా, ఇంటికే పెట్టుకున్నా.
చేతినాక నేను జ్వరం కూడా చిల్లా.
మామూలు అంటే
ఒక్కసారి మూడు మాత్రలకే తగ్గిపోయింది. ఇంకా ఉన్నాయి 3 మాత్రలు. ఈరోజు వేయాలి.
అదే
మంచి మాత్రలు ఇస్తారు అంకులు.
బాగా పనిచేసింది.
ఏం లేదు, ఈ పిల్లలకి ఈ వాతావరణానికి ఈ వర్షానికి అసలు తడవకూడదు. తడిస్తే బాగాలేకుండా వస్తుంది.
అట్ట కాదు బావా, ఇప్పుడు టాబ్లెట్లు ఈయన ఎన్మతికి కరెక్ట్గా వైద్య చెప్తే చాలు, కరెక్ట్గా ఇస్తారు టాబ్లెట్లు. పెద్దోళ్ళకైనా పర్వాలేదు.
సీనియర్స్ కదా వాళ్ళు. వర్షం పడుతూ ఉంది ఫ్రెండ్స్. తుప్పర తగ్గిపోయిందా?
తువ్వరగా కనబడుతా ఉంది, చిన్న చిన్నవి పడుతున్నాయి. నిన్న ముగ్గేసేటప్పుడు కూడా చిన్న చిన్నవి పడుతున్నాయి, అయినా కానీ అట్టే చిమ్మి ముగ్గేసేసా.
ఏం టిఫిన్ ఏం చేస్తారు?
ఏం చేయమంటారు
రాత్రి ఇడ్లీ తిన్నాం ఫ్రెండ్స్. అరబాగమ్మ కొంచెం బాగుంటే చాలు, అసలు ముడి నిలబడదు.
అసలు. నైటు నిన్న అసలు శనివారం రోజు చపాతి చేద్దాంలే ఉల్లగడ్డ కూర చేసి అనుకున్నా. లేదు ఇంకా పిల్లకి పుల్ల పుల్లగా కార కారంగా తినాలనింది. సరే ఇడ్లీ పెట్టుకొని ఎర్రగారం వేసేస్తే బాగుంటుంది. కారం అసలు మిగల అవుట్, ఇడ్లీ కారం మొత్తం.
భలే ఉంది కారం. నేనైతే నిండి కలుపుకున్నాను.
ఇప్పుడు ఎట్టుందిరా, నోరు చేదుగా ఉందా లేకపోతే చేత?
ఇంకా తినలేదుగా ఏది.
ఇంకా ఏం తినలే.
ఆహా, రాత్రి ఎట్లా ఉండింది? మామూలుగా ఉందా?
తనే కారం బాగా గుమ్మింది రాత్రి చింతల్లి.
టీ అయితే మేము ఈ మధ్య ఒక 4-5 రోజుల నుంచి తాగటం లేదు ఫ్రెండ్స్. యాప ఇగుర్లు తింటున్నాం మేమిద్దరమే. పిల్లలు ఇదివరకు తినేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళు తినడం లేదు. నేను నిహారిక తింటున్నాం కాబట్టి ఆపేసాము. నిహారికకు కూడా టీ తాగి
నాకు తల్ల
మందంగా ఉండటం అట్లా ఉండింది తనకి. ఇప్పుడు పర్లేదు, బాగుంది.
ఏంది ఆ టీ తాగినప్పుడు తేకుడు తేకుడుగా వాంతి వచ్చినట్టుగా నోట్లో ఏదో ఇరుక్కున్నట్టు అట్టే ఉంటుంది.
ఫ్రెండ్స్ నేను చెప్తానే ఉన్నా ఫ్రెండ్స్, టీ తాగొద్దని.
ఇప్పుడు అట్ట లేదు.
ఎప్పుడో ఒకసారి తాగాలి తలనొప్పి పుట్టినప్పుడు. అంటే నీకు ఫస్ట్ నుంచి అలవాటు ఉంటే మనం ఏం చేయలేం దానికి. నీకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు కదా
నేను తాగాలి అసలు, టీ అలవాటు లేదు, తాగల.
అట్లా.
ఫ్రెండ్స్ ఎప్పుడూ చెప్తానే ఉంటా వీళ్ళకి నేను.
ఎప్పుడన్నా తాగాలనిపిస్తే ఇది కాఫీ తాగటమే మనం.
దాన్ని చెప్పనిస్తారా
ఫ్రెండ్స్, టీ తాగతంటే తాగాలి తాగాలనిపిస్తుంది, మళ్ళీ తాగినాక ఖచ్చితంగా బాధపడాల్సి వచ్చింది. మాకు బాగా అనుభవం అయిపోయింది.
వీళ్ళకే?
మీకు టీ మటుకి కాస్త తగ్గించు, బాగా ఇంకా ఎక్కువ తాగే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. ఒక్క రోజులో 4-5 సార్లు తాగే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఆ టీ తాగే బదులు ఇంకేదన్నా తిన్నా ఇంకా మంచిది, ఒంటికి మంచిది. టీ మటుకి చాలా వరకు తగ్గించుకుంటే ఇంక చాలా మంచిది.
ఫ్రెండ్స్ వీళ్ళిద్దరికి ఎప్పుడు చెప్తూనే ఉంటా టీ తాగొద్దు టీ తాగొద్దు అని, తాతానే ఉంటారు బలవంతంగా.
అవును ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్, రోజు తాగుతూనే ఉంటారు ఫ్రెండ్స్,
చూసారా చూసారా? ఏది
చూసా బాబా, మా ఇద్దరి మీద చాడీలు ఎట్ట చెప్తున్నారు.
ఈ మధ్య తాగామన్నా ఒక 4-5 రోజుల నుంచి తాగామా?
తాగలేదు
తనుజ తాగామమ్మా చెప్పు.
ఇంక తలనొప్పి వచ్చింది కాబట్టి తాగుతాను.
ఆపేసేసా. ఏంది పొద్దున్నే లేగానే ఒళ్ళు తిప్పేను, తల తిప్పేను, ఇదిగో
అట్లా అంటుండింది. నేను సరే ఒక 4 రోజులు ఆపి చూడు నీకు అర్థం అవుద్దని చెప్పాను. ఆపింది, తనకు అర్థమైంది. ఇప్పుడు తలనొప్పి పుట్టినప్పుడు అప్పుడు అట్లా తాగడం మంచిదే, కానీ ఎక్కువగా తీసుకుంటే మటుకు ప్రాబ్లమే ఫ్రెండ్స్ టీ అనేది.
తలనొప్పి బావా, తలనొప్పి పుట్టినప్పుడు కూడా బయట నుంచి టీ తెచ్చుకోకుండా ఓ పాల ప్యాకెట్ తెచ్చుకొని కాస్త కాఫీ పెట్టుకుంటే సరిపోతుంది. కాఫీ అయితే ఏది ఉంది, టీ పొడులు అంటే పొడి గిడి అన్నీ వేసి.
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఇటు చేయటం రాదు కదా.
ఏంది
ఎట్లా ఏం చేస్తున్నావు రా?
ఇదిగా
అరే
అది చూడ్డాడు ఏళ్ళు తిప్పుతుంది.
ఎట్లరా?
నేను చేస్తా డాడీ, డాడీ నేను చేస్తా,
అదంతే. ఇద్ద ఈ చెయ్యి కూడా చేస్తున్నా మధ్యలో.
ఇది బాగుంది.
చూడు నేను చేస్తా.
నువ్వు చేయి, ట్రిక్ చేయి.
ఇంకా ఇట్లా పెడతాను డాడీ.
ఇద్ద ఈ చెయ్యి కూడా చేస్తున్నా నేను. ఇద్దో డాడీ, ఇద్దో చూడు చూడు డాడీ.
ఇంగో నాకు రాలా
అది పిల్లకి నేను నేర్పించా డాడీ. ఇద్దో ఇప్పుడు లాస్ట్ చెయ్యి, లాస్ట్ లే
బాగా నేర్పిలా, సరిగ్గానే నేర్పిలా అసలు.
వర్షం తగినట్టుంది ఏంటది?
లాస్ట్.
ఫ్రెండ్స్, ఈరోజు హ్యాపీ సండే. చికెనా మటనా లేదా టమోటా పచ్చడా గోంగూర పచ్చడా. మా ఇంట్లో అయితే అసలు ఇంకా ఏమనుకోలే, గుమ్మగా నవ్వుతా ఉన్నారు, ఏమనుకోలే.
అధిష్టానం గమ్ముగా ఉంది. అధిష్టానం ఏం చెప్తారో దాన్ని బట్టి బిల్లు పాస్ అవుతుంది ఫ్రెండ్స్ మాకు.
Mutton
చూడు తల్లి, ఏం తల్లి
నాకు చికెన్, నాకు చికెన్.
అసలే మనం నిలిపేది కలిగించాలి.
కానీ ముందు లేసి
అమ్మ ఇట్ట చెయ్యమ్మా, ఈ రెండు మూసేసి.
Daddy first chicken daddy.
బాగా పడినట్టుంది వర్షం. ఏంది ఏం చేస్తున్నారు?
డాడీ మల్లెపూ కాసింది. నిన్నేమంటే రెండు డైలీ కాస్తుంది, ఒకటైనా రెండైనా. ఒకే ఒక పువ్వు కాసింది డాడీ ఆ చెట్టు, మల్లె పువ్వు.
అదొక్కటే కాస్తుంది ఆ చెట్టు ఒకటే.
డాడీ అది చూడు, అప్పుడెప్పుడు వేసిందా ఆ చెట్టు పెద్ద పువ్వు కాసింది, ఎప్పుడో కాసింది పెద్ద పువ్వు.
అవునవును.
పచ్చిమిర్చి పెట్టా,
ఫ్రెండ్స్, టైం అయితే 7:30 అవుతుంది. వేడి వేడిగా బొంబాయి రవ్వ ఉప్మా తినేస్తున్నాము. ఇందులో చట్నీ ఏం లేదు, అలాగే చక్కెర కూడా ఏం లేదు. అల్లం వేసింది నిహారిక, పచ్చిమిర్చి కొద్దిగా కట్ చేసేసింది, టమాటాలు. బాగుంది టేస్ట్.
పచ్చిమిర్చి ఎవరు కట్ చేసింది? తనుజ.
పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ.
ఇట్లా ఉత్తది తినేస్తున్నాం, టేస్ట్ చాలా బాగుంది. లేకపోతే చట్నీ వేసుకునే వాళ్ళమే, వేరుశనగ పప్పు చట్నీ. ఇట్లా బాగుందని చెప్పి నేనే వద్దని చెప్పా.
తనుజ ఆల్రెడీ తినేసి వీడియో తీస్తా ఉంది.
డైరెక్టర్.
ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అల్లం కూడా వేసా కదా, అల్లము, టమోటా, పచ్చిమిర్చి,
ఎర్రగడ్డ
ఎర్రగడ్డ, అంతే ఫ్రెండ్స్.
ఎందుకంటే ఈమె చక్కెర వేసుకొని తినకూడదని కాస్త కారకారంగా.
ఆల్రెడీ తగ్గుతుంది. ఈ చట్నీ కూడా ఎందుకులే సరిపోతులే నిహారిక, ఇప్పుడు చినుకులు పడతా ఉన్నాయి, లేట్ అయిపోతులే అని చెప్పేసి.
లేదు మీకు ఇవన్నీ వేసినా ఏదైనా నంచుకొని తినాలనిపిస్తే అందులో గోంగూర పచ్చడి, టమోటా పచ్చడి కూడా చాలా బాగుంటుంది.
అవును,
తోటకూర.
తాటుకోవాలంటే చూడు.
తినేసి చికెన్ తెచ్చుకుంటారా ఏం తింటారో చెప్తే పోయి తేవాలి.
నేను చికెన్ డాడీ ముగ్గురు వస్తాం, ముగ్గురు వాళ్ళు.
డాడీ మన ఇద్దరం పోదాం డాడీ.
వర్షం పడుతుంది,
పడట్లేదు ఆ చొక్క కూడా.
ఇదిగో చినుకులు పడతా.
మట్టల నుంచి పడుతున్నాయి డాడీ.
ఎవరికి బాగాలేదు అసలే, తడిసే ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుంది.
వద్దులమ్మా తల్లి, బంగారు తల్లి వద్దు.
నువ్వు అప్పుడు షర్ట్ వేసుకున్నాను మంచివే.
తిను తిను.
పచ్చిమిర్చి పడే మాకు. ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీలో మధ్యాహ్నం కూర ఏంటంటే కోడిగుడ్డు మునక్కాయ. పిల్లలు మమ్మీ కోడిగుడ్డు మునక్కాయ కూర చేసే మమ్మీ అని చెప్పారు. ఇంకా అది చెయ్యకపోతే ఇంట్లో గొడవలు అయిపోతాయి ఫ్రెండ్స్. అందుకోసం ఇదిగోండి కోడిగుడ్లు తెప్పించి ఉడకబెట్టేశాను. ఒక గుడ్డు కూడా ఇదిగోండి ఒలిచేసి పక్కన పెట్టేశాను. మునక్కాయలు కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు అయింది నేను తాలింపు వేసుకొని. ఇదిగోండి ఇప్పుడు ఈ మునక్కాయ ఈ పులుసు కాస్త చిక్కబడిన తర్వాత అప్పుడు మునక్కాయ వేసుకుంటాను. ముందుగానే వేసేస్తే ఏంటంటే మునక్కాయ చెదిరిపోద్ది. మునక్కాయ కూడా లేతగా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే అలా చేస్తాను. ఈ పులుసుతో పాటు వేస్తే మునక్కాయ చేరిపోద్ది. అందుకోసం కాస్త చిక్కబడిన తర్వాత వేస్తే మునక్కాయ బాగుంటుంది. మునక్కాయ బాగుంటే తొందరగా కూడా ఉడికిపోద్ది. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిపోద్ది మునక్కాయ. ఎంతసేపు సెగదగానే ఉడికిపోద్ది. ఇంట్లో ఏం చేస్తారో చూద్దాం. కూర అయితే రెడీ అయిపోతుంది, అన్నం కూడా అయిపోయింది. చూద్దాం ఇంట్లో ఏం చేస్తున్నారు. తను కూడా కాలు నొప్పి తల నొప్పి అంటున్నాడు. ముగ్గురు నిద్రపోతా ఉన్నారుగా. సరేలే పాపం పడుకొని మళ్ళీ ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయటం. చూడండి కాస్త చిక్కబడింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయని వేసేసుకోవాలి. కోడిగుడ్లు అయితే పొక్కులు తీసేసుకుంటే మంచిది, పని అయిపోద్ది. ఖాళీగా ఎందుకు ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిందో లేదో చూద్దాం. ఆహా చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయటమే. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కూర చూస్తుంటే. ఇలా రావాలి కూర. ఇలా దగ్గరికి వస్తే ఇలా మరీ పలసగా కాదు, మరీ చిక్కగా కాదు, కూర ఇలా ఉంటే బాగుంటుంది. కోడిగుడ్డు కూడా ఘాట్లు పెట్టేసా, ఎందుకంటే పులుసు ఈ గుడ్లోకి పోయి గుడ్డు మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని కూడా నిద్రలేపుతా.
బావా, తనుజ, చైతు, లేనమ్మా బూదింద్రు. మో ఈ ఊర్లో లేరు అసలు. బావా, బావా, లే, అన్నం తిందాం. తగ్గల తలనొప్పి ఎట్టుంది? కాలు నొప్పా? ఏ కాలు? కుడికాలా?
ఫ్రెండ్స్, ఈ సండే మన ఇంట్లో కర్రీ వచ్చేసి కోడిగుడ్డు మునక్కాయ పులుసు చేసుకున్నారు. ఇది అధిష్టానం కోరిక మేరకు. పొట్టలేదురా మొహాన తనుజ.
పోయినట్టుంది, నిద్రలేసింది కదా.
నాకు కొద్దిగా కాలు నొప్పి ఉండి నారుగా ఉండే లోపల అట్టగా పడుకున్నాను.
ఎట్టుంది బావా?
బాగుంది, బాగుంది. అదే లైట్గా ఎక్కడో.
అది చూపించుకో. మాత్రలు వేసుకోవు.
చింటెంక లేదే.
అదిగో కొనుక్కోను, ఆకలి కాలేదంట.
అడిగిన మనిషి అసలు కొనుక్కుందా నానా? చైతు, చైతు, చైతన్య మాత్రలు వేసుకుందా?
వేసుకుంది.
చైతన్య మళ్ళీ తింటావరా? కొద్దిసేపు అయిన తర్వాత తింటావా?
ఆమె ఏమంటుంది తెలుసా? నన్ను నిద్రపోనీయండి, నాకు ఆకలి కాలేదు, నేను మళ్ళీ తింటాలే, ముందు నన్ను నిద్రపోనీయండి అని చెప్తుంది.
సరే పడుకుని పడుకుని. దార వేడిగా ఉందిరా చైతు.
చైతన్య, మా అమ్మ కదా, దా కొద్దిగా తిను.
లేదు.
నేను ఎంత చెప్పినా సరే ఆ మాటే.
సర్లే లేకుంటలే.
అంటే ఆకలి కాలేదు
ఆగినట్టుంది వర్షం. ఏడకా వస్తున్నావు రాణి, బయటికి వెళ్ళు. అవుట్. రాస్కెల్.
ఇద్దమ్మా. ఎందుకు అనుకుంటున్నావు? టైం అయిందిగా బావా.
అదే అదేలే, ఈ టైంకి వస్తాయి ఫ్రెండ్స్ ఇంట్లోకి. ఇంట్లో దబర్లు ఈ పాత్రలు కదిలించింది అనుకో నిహారిక, ఏదో జరుగుతుంది లోపల అని చెప్పి చిన్నగా పరిగిస్తారు.
దాని గుడ్లు ఒలుస్తుంటే ఆడికొచ్చేసింది.
ఇంట్లోకే, మన ఇంట్లోకే
చూసి ఏం లేదులే పోరా అంటే అప్పుడు వెళ్ళింది.
ఫ్రెండ్స్, నేనైతే భోజనం చేస్తున్నాను. స్మెల్ అదిరిపోతుంది. మునక్కాయ కోడిగుడ్డు పులుసు ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు, మీకు తెలిసే ఉంటుంది. నిహారికకి జన అంటే ఇష్టం, పైన తొక్కు ఇష్టం లేదు.
ఓ
జాయిన్
కాలిపోతుందట్టే.
నీకు జన పెట్టింది.
ఇలా ఉంది. నేను చేసి నేనే చెప్పుకోకూడదు, నువ్వు చెప్పాలి. నువ్వంటే
సూపర్
సూపర్ అంటే ఖచ్చితంగా చెప్పాలి. ఉప్పు కారం అన్నీ ఎలా ఉన్నాయి, సరిపోయినాయి కరెక్టా?
సరిపోయింది. ఏమా
చేతోడా కూర భలే ఉందిరా, ఇట్రారా బంగారు తల్లి. బావా
ఇప్పుడు చేసుకున్న ఫ్రెండ్స్ ఈ కోడిగుడ్డు మునక్కాయ పులుసు అనేది కొద్దిగా పలసంగా చేసుకోండి, మరి చిక్కగా కాకుండా పలసంగా చేసుకుంటేనే సూపర్ ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే.
పలసగా అంటే మరీ పలసగా కాదు, మరీ చిక్కగా కాదు, మీడియం. నీకు తొక్కు ఇష్టం కదా, తొక్కు పెట్టా.
నాకు తక్కువ ఇష్టం లేదు, నాకు జన ఇష్టం లేదు. నేను చూడు కోడిగుడ్డుని ఎట్లా చేస్తున్నా ఒకసారి చూడు డాడీ,
కలుపు నువ్వు నానా,
తినరా
చూపు డాడీ.
అన్నం కలుపు, చల్లారిపోతుంది.
తింటా. అబ్బా చల్లారిపోతుంది, వేడైపోతుంది,
చల్లారిపోతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇంటెంకాయలు నాన్న లేస్తావురా? మూ లేస్తుంది, తింటుంది, స్మెల్ వస్తూ ఉందన్నమాట.
చింతల్లి
కడుపులో ఏమంటే తినాలనిపిస్తుంది.
దారా దారా లేచా.
దా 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 దా.
తనుజ చూడండి ఫ్రెండ్స్, ఇందాకలా ఒక అనౌన్స్మెంట్ వచ్చిందనమాట గ్రామ పంచాయతీ నుంచి. ఇందు మూలంగా గ్రామ ప్రజానీకానికి పింఛన్ తీసుకునే పింఛన్దారులకి సచివాలయం వారు చెప్పదలిచింది ఏంటంటే, రేపు 1వ తారీఖు పింఛన్ తీసుకునే వాళ్ళందరూ అందుబాటులో ఉండి మీ ఇంటి వద్దకే వచ్చి పింఛన్ ఇచ్చేస్తాము తీసుకోండి అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తే, నిహారిక వింటా ఉంది, ఏంటబ్బా చెప్తున్నారని చెప్పేసి.
తనుజ ఉంది, మీ ఇద్దరు కూడా ముసలి అయిపోండి, పింఛను వస్తుంది అంటుంది. ఎవరు శాశ్వతంగా అలాగే ఉండరమ్మా.
కళ్ళిట్టపోయి
మేము, మా తర్వాత మీరు, మీ తర్వాత మీ పిల్లలు అందరూ ముసలి టీవీలోకి రావాలి.
ఎట్టా నేను తెలుసా, కళ్ళిట్టపోయి జుట్టు అంతా నరిసిపోయి అట్ట ముసలి అయితే నీకు డబ్బులు వస్తాయి మమ్మీ అని చెప్తా.
అట్లా తమాషా అయిపోయింది.
ఆ పిల్ల
ఇద్దరే తినేస్తా ఉన్నారు.
తల్లి బంగారు తల్లి.
చింతకాయలేమో అయినా ఏయ్ చేతు తీసుకుద్ది తినరా అమ్మలతో నీకోసం పాపం నిదానంగా తింటున్నారు వాళ్ళు. ఓ, నువ్వు తినేసావు అనుకో. కోడిగుడ్డు వేసుకొని మునక్కాయ పులుసు, చల్ల చల్లగా వాతావరణం, వేడి వేడిగా మునక్కాయ కోడిగుడ్డు పులుసుతో అన్నం ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే అంటది. ఏ చల్లగానే ఉంది కదా, తలనొప్పి పెట్టుందా? లే పో తినిపో.
ఈ చల్లదనానికి కొనుక్కుంటే ఏంటంటే భారం అయిపోద్ది.
ఏ చేయి వాసన వస్తుంది.
అన్నం తిన్నాను కదా ఇప్పుడే. లే కోడిగుడ్డు పులుసు. లే లే తల్లి తినిపో.
ఏ బావా, ఈ చల్లదనానికి కొనుక్కుంటే ఏదో పాలు మాలుగ్గుంటుంది కదా.
చైతన్య రంగంలోకి దిగింది చైతన్య కోడిగుడ్డు పులుసులోకి.
ఆ వాతావరణం చేంజ్ అయిపోయింది మొన్న. నాకు ఈ కాలు నొప్పి ఒక్కరో పోతుంది వస్తుంది.
ఇవాళ నువ్వు అన్నము కడుపు నిండా తినలా నువ్వు,
ఎస్, నేను చెప్తున్నా కదా.
తినలా నువ్వు.
చైతన్య లేకపోయినా మన బ్యాచ్లో ఈరోజు, అందుకోసం కడుపు నిండా తినలేకపోయా.
ఇది చూడు, నేను చెప్
లేదు ఆకలి కాలేదు.
చదువుకో చైతన్య.
ఫ్రెండ్స్ టైం అయితే 1:40 అవుతుంది టైము.
చూడుకో.
మా భోజనాల కార్యక్రమాలు అయిపోతున్నాయి, అయిపోయి కూడా మీ చైతన్య తింటే పూర్తి అయిపోయినట్టే. రామగాడికి చేసేవాన్నాం. ఇది ఫ్రెండ్స్ ఏ హ్యాపీ సండే మన vlog అయితే. రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవా మరి.
Bye friends.
Bye friends.
Bye friends. Chaitanya,
అమ్మగారి.
Chaitu ఇందా
ఉందో వాడి దగ్గరికి వెళ్ళి రాము దగ్గరికి వాడు పలకరించుకొని అది వచ్చింది.
మళ్ళీ మళ్ళీ
బాయ్ చెప్పు.
Bye friends.
Chaitanya కూడా భోజనం చేస్తుంది. Okay friends, bye.
Bye.